హాయ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందులో మేము కూడా బాగుండాలి, ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మా మనవడు పంజాబ్లో ఉంటారు, మా పెద్ద పాప, మా పెద్ద అల్లుడు, మనవడు. అయితే వాడికి మొన్న ఇప్పుడు హాలిడేస్ ఉన్నాయి పంజాబ్లో, జూలై ఫస్ట్ వీక్ వరకు. అయితే వాడు ఇంట్లో నాకు బోర్ అవుతుంది అని చెప్పేసి, అక్కడ వేడి కూడా ఎక్కువ, సమ్మర్ కూడా చాలా, ఇప్పుడు సమ్మర్ అనమాట అక్కడ. అయితే ఇంకా వాడు నేను ఇంట్లో బోర్ అవుతుంది నాకు, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి డాగ్ కొనిమన్నాడంట. వాడు కొనిమంటే వాళ్ళ పేరెంట్స్, మా కూతురు, మా అల్లుడు సరే కొనిస్తాము అని చెప్పారట. అది కొనిచ్చే వరకు కూడా కాకుండా మా ఫ్రెండ్ వాళ్ళ దగ్గర ప్యారెట్స్ చాలా ఉన్నాయి డాడీ, మమ్మీ నేను ప్యారెట్స్ తెచ్చుకుంటాను, ఓన్లీ వన్ అని అన్నారంట. సరే అని చెప్పేసి సర్లే వాడు అంత అంటున్నాడు కదా అని చెప్పేసి ఆ బాబు ఆ ప్యారెట్ రెండు తీసుకొని వచ్చిరట. వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళ మమ్మీకి ఎక్స్ప్లెయిన్ చేసిరంట, ఇట్లా శార్లాక్ మనం ఇంజక్షన్ ఇచ్చేది ఉంటుంది కదా, దాన్ని పెట్టి ఇట్లా ఇవ్వాలని మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసిండంట. ప్యారెట్కి మార్నింగ్, ఆఫ్టర్నూన్, మళ్ళీ దాన్ని ఎండలో పడుకోబెట్టాలా ఏంటి, చిన్నవంట పప్పి అంటే చాలా పుట్టిన 2-3 డేస్వే ప్యారెట్స్. అవి కలర్ కూడా డిఫరెంట్ ఉండింది. అవి మళ్ళీ కొంచెం పెద్దగా అయిన తర్వాత మళ్ళీ ప్యారెట్ కలర్ వచ్చాయి అనమాట వాటికి. అయితే వాడు ఇంకా ఓకే అని చెప్పేసి వాళ్ళ మమ్మీని డాడీని ఒప్పించుకొని పెంచుకుంటున్నాడు. పెంచుకుంటుంటే వాడు మళ్ళీ 2-3 డేస్కి మళ్ళీ ఇంకొక ప్యారెట్ తెచ్చాడు. Mummy mummy daddy please please ఈ మూడే, ఇంకా నేను మళ్ళీ ఇంకా అడగను, నేను తీసుకోను అని చెప్పి. సరే అని వాళ్ళ మమ్మీ డాడీ యాక్సెప్ట్ చేసిండంట. ఇంకా అవి చిన్నగా చిన్నగా ఉండి ఇంట్లో అన్నీ పెట్టడం అలవాటైంది. అయితే కొద్దిగా ఇట్లా బయట వదులుదామని చెప్పేసి డోర్ తీసి బయటికి బాల్కనీలో పెట్టిందంట. పెట్టేసరికి ప్యారెట్స్ ఎగిరిపోయినాయంట. ఎగిరిపోతే వీడేడో బయటికి పోయిండు. వచ్చేసరికి ఇంకా వాడు ఏడుపంట, ఎక్కడ పోయినాయి, మీరు ఎందుకు బయటకు వదిలేసిండ్రు, ప్యారెట్స్ మళ్ళీ రావు అని చెప్పేసి. అంటే ఇంకా మా అల్లుడు ఆ రోజంతా చుట్టుపక్కల చూసిండంట. అయితే మా అల్లుడు వాటికి ఒక రకమైన విజిల్ వేస్తాడనమాట. అయితే ఆ విజిల్ వేసి చూసిండు. ఆఫ్టర్నూన్ ఆఫీస్ నుంచి వస్తున్నారు, వచ్చేటప్పుడు చూద్దామని చెప్పి అక్కడ చుట్టుపక్కల చెట్లు ఉన్నాయంట, ఆ విజిల్ వేసిండంట. విజిల్ వేసేయంగానే ప్యారెట్స్ శబ్దం సౌండ్ ఇచ్చినాయంట. సౌండ్ ఇచ్చిన మళ్ళీ కొంచెం గట్టిగా విజిల్ వేసిండంట. అనేసరికి రెండు ప్యారెట్స్ వచ్చేసినాయంట. సర్లే ఈ రెండు వచ్చినాయి, ఈ రెండింటిని చూసి అది కూడా వస్తుంది అని చెప్పేసి లోపలికి వచ్చిండంట. వచ్చిన తర్వాత అక్కడ మళ్ళీ ప్యారెట్స్ ఆకలి మీద ఉన్నాయంట. అవి కొత్తగా కదా, ఫస్ట్ టైం అట్లా ఎగరటం, వాటికి అలవాటు లేదు. అయిన తర్వాత ఇంకా అది బాగా ఆకలి మీద ఉంటే ఇంకా మా అల్లుడు మా పాప ఫుడ్ అదంతా పెట్టిండ్రు. పెట్టిన తర్వాత మళ్ళీ ఈవినింగ్కి ఎగిరిపోయినాయంట. మళ్ళీ నెక్స్ట్ డేకి ఈ రెండు ప్యారెట్స్ ప్లస్ ఇంకొక ప్యారెట్ మూడు వచ్చినాయంట. కానీ ఇంకొకటి ఇవాళ రాలేదు కదా, అది ఫుల్ ఆకలి మీదనంట. మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలా ఉన్నాయి ఆ ప్యారెట్స్ ఏంటి, మా అల్లుడు వాళ్ళ ఇంట్లో, మా పాప వాళ్ళ ఇంట్లో చూడండి, మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి.
దా దా దా, ఇక్కడ రా, ఇంకో ఇక్కడ రా, ఇంకో ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా.
చూడు ఇక్కడ రా, ఇగో ఇక్కడ చూడు,
ఇంకో బిట్టుగడ పైకి ఎక్కండి ఇంకో.
ఇక్కడ ఇక్కడ ఇది జరపనా?
చూలా.
కంపల్సరీ ఎగిరిపోయి మనం
మళ్ళా జాగ్రత్త జాగ్రత్త.
పడతాయి నీ చెవులలో.
పడతావే, వెనకాల వెనకాల కోతుంది.
పట్టుకోవచ్చు. ముందలంగా చేయబెట్టు, ముందలంగా చేయబెట్టు, ముందలంగా వెనక వెనకంగా ముందలంగా పెట్టే, ముందలంగా చేయబెట్టితే
ముంగడనా? వెనకాల ఎగురుతుంది, ఆగు. ముంగడట్లా? ఏయ్
దాంట్లో
ముంగడ కరుస్తుంది అది.
అక్కలేదు నాకు తెలియదా? ఎక్కడ పోయినా, ఎందుకు పోయినా మరి నువ్వు?
కల్పన పూనియానా?
నాకు అయిపోయింది, నేను కలిపేస్తాను.
నీకే నీకే నీకే.
అరే ఉండమ్మా, కల్పనకు కనిపిస్తారు ఎందుకు అట్లా?
మరి ఎందుకు నిన్న నుంచి ఎక్కడికి పోయినావు? అంతగానం పిలుస్తుంటే వినబడతలేదా మరి? దా అగో.
అరే ఉండమ్మా, ఉండు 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 ఉండు.
ఏం లే, అగో చూడు, ఆగుతలేవు.
ఇంకోటి పోయి ఇక్కడ ఉంది.
ఉంది లోపలే ఉంది. పో పో, ఆడుకోపో నాన్న, నువ్వు ఆడుకోపో క్రిష్. ఇప్పుడు ఆకలి గుర్తొచ్చి ఎక్కడుండేది మూడోది?
కిందనే నాకు సౌండ్ రాగానే విజిల్ కొట్టినా నువ్వు వచ్చేసి టక్ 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 అని వచ్చి
పాపం దానికి పెట్టు మధు, నిన్న నుంచి ఆకలి మీద ఉంది అది.
పెడుతున్నా పెడుతున్నా పెడుతున్నా. అరే రామ, నోట్లో ఫస్ట్ ఫస్ట్
నువ్వు రా బయటికి రా, బయటికి రా నువ్వు. దా నువ్వు రా బయటికి రా, దా దా బయటికి రా, దా. దానికి పెట్టు, దానికి పెట్టు మాది.
నువ్వు పొద్దుంచి తిన్నావు కదా నేను, మళ్ళీ ఎందుకు అట్లయితున్నావు?
పాపం దానికి పెట్టదు, ఎట్లా ఆగుతలేదు. నిద్రనన్నా పోయిరా రాత్రికి లేదా?
ఏడపోయింది అంగో దాని అలా చూస్తే తెలుస్తలేదు నీకు ఎట్లా అయిపోయింది ఒక రోజు కదా.
ఇంకొంచెం కలుపుతావా? ఆగా ఆగా ఆగా.
ఏ ఉండు, చాలా ఉంది, ఉండు ఫస్ట్ తినని. ఇది దుబ్బకు, దాని దుబ్బకు కింద వేయకు.
రా రా నువ్వు పైకి రా, దా దా పైకి రా, దా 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 దా, దా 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 పైకి రా, దా నువ్వు రా పైకి రా. దీనికి పెట్టు అది పాత కొత్త. నిన్నటి నుంచి నిన్న పొద్దున తినిపోయిర్రు నిన్న మధ్యాహ్నం, నిన్న రాత్రి. దా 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 నువ్వు రా, నువ్వు రా, పిలు మధు, దా.
పట్టు
ఇప్పుడు అరుస్తున్నావు. నిన్న నుంచి పిలుస్తున్నాం, రాత్రి అక్కడ పిలుస్తుంటే అట్టే ఉన్నావు, కిందికి వస్తలేవు.
పట్టుకో పట్టు.
పాపం ఎట్లా అయిపోయింది అది. ఎండాకాలం.